భారత నూతన ఉపరాష్ట్రపతిగా శ్రీ cp radhakrishnan పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో శుక్రవారం ఉదయం రాష్ట్రపతి శ్రీమతి draupadi murmu ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంతో దేశ రెండవ అత్యున్నత పదవిలో నూతన అధ్యాయం ప్రారంభమైంది. రాష్ట్రపతి భవన్లోని దర్బార్ హాల్లో జరిగిన ఈ ప్రమాణ స్వీకార మహోత్సవం వైభవంగా సాగింది. భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత కలిగి ఉంటానని, నా కర్తవ్యాన్ని శ్రద్ధగా నిర్వహిస్తానని cp radhakrishnan దైవ సాక్షిగా ప్రమాణం చేశారు. రాష్ట్రపతి draupadi murmu ఆయనతో పదవీ ప్రమాణం చేయించి హృదయపూర్వక అభినందనలు తెలిపారు. ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమానికి ప్రధాని narendra modi, బీజేపీ జాతీయ అధ్యక్షుడు jp naddaతో సహా పలువురు కేంద్ర మంత్రులు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఉన్నతాధికారులు హాజరయ్యారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఈ వేడుకల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. వారు నూతన ఉపరాష్ట్రపతికి అభినందనలు తెలిపారు. cp radhakrishnan తమిళనాడుకు చెందిన సీనియర్ బీజేపీ నేత, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి. రెండు సార్లు లోక్సభ సభ్యుడిగా, పలు రాష్ట్రాలకు గవర్నర్గా ఆయన సేవలు అందించారు. ఇప్పుడు ఉపరాష్ట్రపతిగా, rajyasabha chairman గా ఆయన దేశానికి ఎలాంటి దిశానిర్దేశం చేస్తారోనని సర్వత్రా ఆసక్తి నెలకొంది.